సూళ్లూరుపేటలోని తహసీల్దార్ కార్యాలయం ఆవరణంలో ఉన్న ఎంపీడీఓ కార్యాలయంకు దక్షిణం వైపు ఉన్న ప్రధాన గేటు మూసివేసి గోడ నిర్మించడంపై రాజకీయ వివాదం రాసుకుంది. గురువారం తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి మాజీ ఎమ్మెల్యే నెలవల సుబ్రహ్మణ్యం ఎంపీడీఓ కార్యాలయం వద్ద అడ్డుగా నిర్మించిన గోడను నేతలతో కలిసి పరిశీలించడం జరిగింది. అలాగే ఉత్తరం వైపున ఉన్న దారిని కూడా పరిశీలించారు. అనంతరం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో నెలవల సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ అధికారం లేకున్నా అధికారులను భయపెట్టే ప్రయత్నాలు సంజీవయ్య మానుకోవాలని, ప్రభుత్వ కార్యాలయాల భద్రతను పక్కన పెట్టి 5 ఏళ్ల పాటు ఇసుక, గంజాయి దందాలతో దోపిడీదారులు ప్రోత్సహించడానికి ప్రజాస్వామ్యాన్ని సంజీవయ్య కూనీ చేశారని నెలవల సుబ్రహ్మణ్యం విమర్శించారు. ఈ సమావేశంలో టీడీపీ అధికార ప్రతినిధి తిరుమూరు సుధాకర్ రెడ్డి, పట్న టీడీపీ అధ్యక్షుడు ఆకుతోట రమేష్, కార్యదర్శి ఏజీ కిషోర్, నేతలు పచ్చవ మాధవ్ తదితరులు పాల్గొన్నారు.
సంజీవయ్య గారు మొన్న ఏదో పెద్ద ఘోరం జరిగిపోయినట్టు, నేరం జరిగిపోయినట్టు ఆయన మందిని వేసుకొని మార్బలాన్ని వేసుకొని ఎంఆర్ఓ ఆఫీస్కి వచ్చి ఎంఆర్ఓ గారి మీద దాడి చేసినంత పని చేశారు. అక్కడ కట్టింది 3 అడుగులు గోడే, 2 దారులు ఉన్నాయి ఇంకా కూడా. ఇది ఆ 3 అడుగుల దారిని క్లోజ్ చేసిన తర్వాత కూడా 2 దారులు ఉన్నాయి ఇంకా. కానీ సంజీవయ్య గారు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, గతంలో వేసిన 25 నామినేషన్లని అధికారులను పెట్టుకొని, పోలీసులను పెట్టుకొని భయభ్రాంతులకు గురి చేసి విత్డ్రా చేసిన సంఘటన మర్చిపోయినట్టున్నారు సంజీవయ్య గారు.
మొన్న ఎంఆర్ఓ ఆఫీస్ పరిసరాల్లో మాజీ ఎమ్మెల్యే, వైసీపీ ఎమ్మెల్యే
సైలెన్స్ ప్లీజ్, నిశ్శబ్దంగా ఉండాలి. ప్రెస్ కాన్ఫరెన్స్ నిశ్శబ్దంగా ఉండాలి.
సంజయ్ గారు ఎంఆర్ఓ మీద దారుణమైన ఆరోపణలు చేశాడు. ఒక చిన్న గోడ, 3 అడుగుల గోడ కట్టాడు. ఆ పక్కనే 6 అడుగులు దోవ ఉంది. 3 అడుగుల గోడకి ఎంఆర్ఓ గారిని ఆయన ఒక స్మగ్లర్ల దగ్గర డబ్బు తీసుకుంటాడని, ఇసుక దందా చేస్తాడని రకరకాలుగా ఆయన్ని దూషించాడు. దీనికి కారణం ఏంటంటే ఆయన అధికారులు భయపడ్డాడు, ఆయన ఇంకా అధికారంలో ఉన్నాడని చూస్తున్నాడు. ఎంఆర్ఓ గారి మీద అంత దూరం మాట్లాడాల్సిన అవసరం లేదు. మీరు ఏదైనా పొరపాటు ఉంటే కలెక్టర్కి ఇచ్చి కలెక్టర్ ద్వారా మాట్లాడించాలా. ఆ ఎండిఓ ఎవరో తెలియదు కానీ ఆయన రాజకీయ నాయకుడిలాగా ఆయన ప్రేరేపిస్తున్నాడు. ఇది అధికారుల మధ్య సమన్వయంలో పోవాల్సిన విషయాన్ని రాజకీయ రంగు పూల్చాడు. ఎంఆర్ఓ గారు ఇంక 4-5 రోజులు 10 రోజుల్లో ఆయన ఎలక్షన్ డ్యూటీకి వచ్చాడు, వెళ్ళిపోతాడు. ఆయన్ని పట్టుకొని ఇరకంలో పోయి డిన్నర్లు చేశారు, ఇంకోటి చేశారు. ఆయన 4-5 రోజులు వెళ్ళిపోతున్నాడు, దీవులు చూడడానికి పోయి ఉంటాడు, దాన్ని రాజకీయం మాట్లాడతాడు. ఆయన చేసిన గొప్పతనం చెప్పలా. ఒరే ఇసుక లారీ పట్టుకున్నాడు, బియ్యం లారీ పట్టుకున్నాడు. ఆయన ఉన్న పీరియడ్లో ఇసుక కానీ గ్రావెల్ కానీ తోలించలేదు, అక్రమ కట్టాలు కూల్చారని ఆయన్ని అభినందించాలి పోయి 3 అడుగులు దోవ, నువ్వు అవతల 10 అడుగు 15 20 అడుగులు దోవ ఉంది, దాన్ని ఏమన్నా ఆపారా? లేదు, నీకు దోవే కావాలంటే పక్కన 6 అడుగులు దోవ ఉంది, నడుచుకోండి.
మీ ఎంపీపీ ప్రమాణ స్వీకారం రోజున మీరేం చేశారు?
అక్కడ ఉన్నటువంటి ప్రహరీ గోడ, మున్సిపల్ ప్రహరీ గోడ, అది మీకు అధికారం లేదు, పర్మిషన్ లేదు. ప్రహరీ గోడను, జైలు గోడను కూడా కొంత దూరము కొట్టివేసి పెద్ద రహదారి, దాదాపు ఒక 20 అడుగులు పైచిలుకు రహదారి ఏర్పాటు చేసుకున్నారు. హాస్పిటల్ రోడ్లో నుంచి మీ ఆఫీస్కి ప్రత్యేకంగా పెద్ద రహదారి, కార్లు అన్ని లారీలు అన్ని పోయే విధంగా చేసుకున్నారు. అక్కడ పల్లా ఉందని మీ ఆఫీస్ ముందు, అంటే ఎంపీడీఓ ఆఫీస్ ముందు ఉత్తరపు వైపున లెవెలింగ్ కూడా 4 లక్షల నుంచి 5 లక్షలు మీ యొక్క మండల గ్రాంట్లో నుంచి కూడా ఖర్చు పెట్టి లెవెల్ చేసుకున్నటువంటి సంగతి గుర్తు చేస్తున్నాను. అంటే మీకు ఆ ప్రకారంగా మీరు ఆలోచించిన విధానం ప్రకారం దక్షిణం మీకు దారి అవసరం లేదని మీరే ఏర్పాటు చేసుకున్నారు. ఉత్తరపు దారి మీరు ఏర్పాటు చేసుకున్నారు. అప్పుడు మీరు ఎవరి దగ్గర పర్మిషన్ తీసుకుని ఏర్పాటు చేసుకున్నారో మాకు తెలియదు. చేసుకున్నారు, ఆ దారినే ఈనాటి వరకు కూడా ఉపయోగిస్తున్నారు. ఇది ఒకసారి నిశ్శబ్దంగా ఉండాలి, ఆలోచించాల్సిన విషయం. తరువాత దక్షిణము 2 గేట్లు ఉండేటువంటి దారి సుమారు 8 అడుగుల దారి ఉన్నది, ఇప్పటికీ ఉన్నది. దాని తాళాలు ఎండిఓ దగ్గర ఉన్నాయి. అది ఎందుకు దక్షిణం ఓపెన్ చేసుకోలేదు అని సూళ్లూరుపేట ప్రజానీకము, మండల ప్రజానీకం ప్రశ్నిస్తూ ఉంది. దానికి పడమరగా 3 అడుగులు వెడల్పు కలిగిన ఒక చిన్న దారిని, ఆ దారికి తాళాలేసి ఇటీవల ఎన్నికలు ప్రాసెస్ అయిన మొదలుపెట్టిన తర్వాత 2.5 నెలల కాలంలో మీ కొరకు మీరు పిలిపించుకున్నటువంటి మీ అనుయాయులు మీ ఆఫీసులో ఉండి అక్కడి నుంచి ఎప్పుడంటే అప్పుడు ఎంఆర్ తాలూకా ఆఫీస్ అంటే ఆర్ఓ ఆఫీస్, అది అప్పట్లో ఎన్నికల సమయంలో రిటర్నింగ్ ఆఫీసర్ ఆఫీసు, ఆ ఏ ఆఫీసులోకి వెళ్ళడం, పొద్దుపోయిన తర్వాత అక్కడ అనేక అసాంఘిక కార్యక్రమాలు మీరు ఒక ఓల్డ్ పెంకుటిల్లు బిల్డింగ్లో కానీ, ఆ 2 బిల్డింగ్ల సందులో కానీ గంజాయి బ్యాచి, మరి అదేవిధంగా మద్యం సేవించే బ్యాచి, ఇంకా కాల్ గర్ల్స్ని కూడా అక్కడికి పిలిపించుకున్నటువంటి సందర్భాలు ఉన్నాయని చెప్పి సమాచారం వచ్చింది మాకు.
ఇసుక దోపిడీని, గ్రావెల్ దోపిడీని, మట్కాల్ని, గుట్కాల్ని, గంజాయిని, బియ్యాన్ని, వీటికంటికి తానే ఉండే అన్నీ నిర్వహించాడే కానీ, అరే ఎంఆర్ఓ ఆఫీసు ఒక ఆర్ఓ ఆఫీసుగా దాన్ని ఈరోజు రూపొందించారు. రిటర్నింగ్ ఆఫీసరు అక్కడ భద్రత అవసరం, అక్కడ చాలా ముఖ్యమైన ఫైల్స్ ఉంటాయి. ఈ నియోజకవర్గ భవిష్యత్తుని ఏర్పాటు చేసేదానికి, తెలియజేసేదానికి అందరూ నామినేషన్లు వేస్తుంటారు. అక్కడ భద్రత ఉండాలనే ఉద్దేశమే ఆ ఆలోచనే నీకు శాసనసభ్యుడిగా ఆనాడు రాకపోతే ఒక మండల మ్యాజిస్ట్రేట్గా అక్కడ ఫైల్స్ భద్రత కల్పించాలా, ఏ అసాంఘిక శక్తులు సొరబడి ఆ నామినేషన్ పత్రాలను చించేస్తారేమో అనే ఒక భయంతో ఆయన గోడ నిర్మాణం చేపట్టడం కూడా జరిగింది. మరి అభినందించే తత్వం మీకు లేదు వైసీపీ నాయకులకి, ఏ అధికారిని కూడా. వాళ్ళని దూషించేది, వాళ్ళని తిట్టేది, వాళ్ళని బ్లాక్మెయిల్ చేసేదే మీ తత్వం. మంచి పని చేసినప్పుడు వాళ్ళని అభినందిస్తే ఇంకా వాళ్ళు సొంత డబ్బులు పెట్టైనా సరే, లేదా ఇంకొక దగ్గరైనా అడుగు తెచ్చైనా కొన్ని కార్యక్రమాలు నిర్వహిస్తారు. మరి ఆ పరిస్థితి ఇది లేకుండా మరి మా నాయకులు చెప్పినట్లు ఇంకా అధికారంలో ఉన్నాం, మనం ఎవరిని దూషించినా చెల్లుబాటు అవుద్ది, మనం ఎవరి మీద దౌర్జన్యం చేసినా చెల్లుబాటు అవుద్ది అని భ్రమలో సంజయ్ ఉన్నాయంటే ఇది చాలా సిగ్గుచేటైన విషయం అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. నువ్వు ఇంకా ఆ భ్రమలో నుంచి రా. సుమారు 30,000 ఓట్లతో నిన్ను ప్రజలు తిరస్కరించినా ఇంకా కూడా జనాన్ని వేసుకొని ఆఫీసుల మీద దౌర్జన్యంగానో లేదంటే కలెక్టర్ ద్వారా పోయి రిప్రజెంట్ చేయడమో, కొద్ది రోజులు ఆగండి, ఒక సంవత్సరం, ఒక 6 నెలలు, సంవత్సరం ఆగండి. ఈలోగానే ఇంకా మేము అధికారంలో ఉన్నామనే భ్రమలతో మీరు వస్తే అది ఇబ్బంది అవుద్ది సంజీవయ్యరావు, గుర్తుంచుకో. అధికారుల మీద దుర్మార్గానికి పోయే అలవాటు మీకు వైసీపీ నాయకులకు అలవాటు అయిపోయింది. అది.